మహిళ పేరు జ్యోతి. వీరు ఉండేది నిజామాబాద్ లో. వీరి పాప పుట్టినరోజు సందర్భంగా అందులను ఇంటికి ఆహ్వానించి రుచికరమైన భోజనం అందించడమైంది. ఈమె మదిలో మెదిలిన ఆలోచన చాలా అమోఘం. వీరి పాప నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో విరాజిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు, ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు నడవరా ముందుగా అటో ఇటో ఎటో వైపు, అటో ఇటో ఎటో వైపు.
మొదటివాడు ఎప్పుడు ఒక్కడే మరి, మొదటి అడుగు ఎప్పుడు ఒంటరే మరి, వెనుక వచ్చు వాళ్లకు బాటైనది. ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు నడవరా ముందుగా అటో ఇటో ఎటో వైపు, అటో ఇటో ఎటో వైపు.